ఈరోజు అధికారం ఉందని చెప్పి విర్రవీగితే రేపు అధికారం పోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు పోలీసులు జరిగినటువంటి దాడి పట్ల నిష్పక్షపాతంగా కఠినంగా వ్యవహరించడానికి బదులు ఈరోజు అధికార పార్టీ ఏజెంట్ల లాగా అక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు దాన్ని ఆపలేకపోగా దాడిని నిలవరించలేకపోగా ఈరోజు దాడికి పాల్పడిన వారిపైనే కేసులు పెట్టడం అనేటువంటిది అటెంప్ట్ మర్డర్ కేసు ఎస్సీ యాక్ట్లు పెట్టడం అనేటువంటిది రాష్ట్రంలో ఇట్లాంటి మరిన్ని సంఘటనలు జరగడానికి తోడ్పడతాయి తప్ప ఈరోజు దాడి చేసిన వాడి మీద ఒకే రకమైన కేసు బాధితులపైన ఒకే రకమైన కేసులు పెట్టి దానికి తోడు ఎస్సీ యాక్ట్లని కలిపి పెట్టడం అనేటువంటిది ఎక్కడి దారితీస్తుందో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన ఆస్తులపైన ఆఫీసులపైన ఇట్లాంటి దుర్మార్గాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు నిత్యం చెప్పేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్నే ఈరోజు అమలు పరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది రాబోయే కాలంలో ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వారు క్షేమంగా సంతోషంగా ఉండగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇట్లాంటి రాజకీయాలు మొదలుపెట్టిన తర్వాత ఇవి ఎక్కడికి దారి తీస్తాయో మీరు ఆలోచిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా అందుకనే ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించాలా వాళ్ళపైన కేసులు పెట్టాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెట్టిన అక్రమ కేసులు తప్పుడు కేసుని వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే ఒక ఆఫీస్ పైన దాడి జరిగితే మా ఆఫీస్ పైన దాడి జరిగితే మేము వాళ్ళని పరామర్శించడానికి కానీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కానీ ఈరోజు మేము అనుమతించమనేటువంటి వైఖరిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది దాంట్లో భాగంగానే సత్యసాయి జిల్లా అధ్యక్షురాలిని పోకుండా ఆపివేసినారు అనంతపూర్ జిల్లా అధ్యక్షుడిని పోకుండా ఆపు చేసినారు అనేక మంది లీడర్లని హౌస్ అరెస్టులు చేసినారు అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మాజీ ఎమ్మెల్యేలుగా అత్యంత బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడిదక్కడ అరెస్ట్ చేసినారు ఇట్లాంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాలు మిమ్మల్ని కాపాడలేవని స్పష్టం చేస్తున్నాం ఈరోజు మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పేటువంటి విధానానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలిపిస్తే రాష్ట్రంలో లక్షలాది మంది పాల్గొన్నారు చాలా పెద్ద ఎత్తున జయప్రదమైంది దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ నిరసన ర్యాలీలు ఇవన్నీ కూడా జరిగి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ వాళ్ళకు అప్పగించడానికి వీల్లేదని చెప్పి ప్రజలు ఈరోజు ఎలగెత్తి చాటినారు ఈ ప్రదర్శనల వల్ల దాని పట్ల పాజిటివ్గా స్పందించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి తిరోగమన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి బదులు ఈరోజు ఇట్లా ఆఫీసులపైన దాడులు చేయడం ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి కారణమైన జగన్ గారిపైనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కక్షపూరితంగా వ్యవహరించడం అనేటువంటిది అది చాలా మీకు సమాధికి కట్టడానికి తోడ్పడుతుంది తప్ప ఇట్లాంటివి అందుకనే కళ్ళు తెరవమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు బాలకృష్ణ గారు స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపురంలో ఇట్లాంటి ఘటన జరిగిందంటే బాలకృష్ణ గారు బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నా విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి కక్షపూరితమైనటువంటి దాంతోనే ప్రతిదీ రాజకీయం చేయడం ప్రతిదీ డైవర్షన్ చేయడం అనేటువంటిది ఈరోజు అధికారం ఉన్నటువంటి వాళ్ళకి మామూలు వ్యవహారం అయింది ఈరోజు పరకామణి దీనికి సంబంధించి కూడా అక్కడ శ్రీనివాసులు అని ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టరు ఆయన మరణిస్తే సతీష్ నిమిషాలు కూడా గడవక ముందే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇది హత్య అని చెప్పి పరకామణి కేసులో ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టీడీపీ వాళ్ళు నిందిస్తున్నటువంటి వాళ్ళే ఆయన్ని చంపివేసినట్టుగా ప్రెస్ మీట్లు పెట్టి సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడం అనేటువంటిది ఎంత దారుణమైనటువంటిదని నేను అడుగుతా ఉన్నా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి ఆఫీసరు చనిపోతే అది అనుమానాస్పదంగా ఉంటే దానిపైన విచారణ చేసి దోషుల్ని తేల్చడానికి బదులు ఇంకా ఆయన చనిపోయిన వార్త కూడా బయటికి రాకముందే ఈరోజు ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకముందే తెలుగుదేశం పార్టీలో బాధ్యతాయుతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వారు చేసినటువంటి హత్యగా ఈరోజు పత్రికలు చెప్పడం ఇవన్నీ కూడా నిజాల్ని నిగ్గు తేల్చడానికి తోడ్పడతాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ప్రతి విషయంలో కూడా ఈరోజు అధికారం ఉన్నటువంటి వాళ్ళు అదే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా వాళ్ళ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు తాము పరకామణి కేసి మూసివేసిందని తెరిచి దానిపైన రాద్ధాంతం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైనే ఇది ఎంత జరిగినట్టుగా చెప్పమని చెప్పి ఒత్తిళ్ళు చేసిన ఫలితము వీటన్నిటి వల్ల కూడా ఇది జరిగిందేమో అనేటువంటి అనుమానాలు ఈరోజు పెద్ద ఎత్తున వ్యక్తం అవుతా ఉన్నాయి మరి అట్లాంటప్పుడు దానిపైన ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు విచారించి వాస్తవాలను తేల్చకుండా కేవలం ప్రత్యర్థి రాజకీయ పార్టీ ప్రతిపక్ష పార్టీ పైన బురద జల్లడానికి ఉపయోగించుకోవడం అనేటువంటిది అత్యంత నీచమైంది బాధ్యత రాహిత్యమైంది అప్రజాస్వామికమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అందుకనే అధికారం ఉంది కదా అని తమకు ఈరోజు మెజారిటీ ఉంది కదా అని చెప్పి శాసనసభలో వాటన్నింటిలో కూడా ఈరోజు ఈ విధంగా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే చాలా తొందరగానే పతనం అవుతారని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం